తన భూమిని చదును చేస్తానని ఒక బడా లీడర్ భూమిని సాగుకు పనికిరాకుండా చేశాడని, సంవత్సరానికి పదిహేను వేల రూపాయల చొప్పున సుమారు పదిహేను సంవత్సరాలకు సంబంధించి కౌలు ఇవ్వాల్సిన బడా నాయకుడు నన్ను మోసం చేయడం జరిగిందని, న్యాయం కోసం ఎంఆర్ఓ ఆఫీస్కి, బోధన్ సబ్ కలెక్టర్కి, నిజామాబాద్ కలెక్టర్ ఆఫీస్కి వెళ్లిన న్యాయం జరగలేదని, అందులో భాగంగా న్యాయం కోసం మళ్లీ బోధన్ సబ్ కలెక్టర్ కార్యాలయానికి రావడం జరిగిందని నిజామాబాద్ జిల్లా రుద్రూరు మండలం రాయకూరు గ్రామానికి చెందిన ఓ బాధితుడు తన గోడును మీడియాకు విన్నవించుకున్నాడు. తన భూమిని చదును చేసి రావాల్సిన కౌలు డబ్బులు ఇవ్వాలని పోతే ఆ బడాబాబు తీవ్రంగా కొట్టడం జరిగిందని, ఈ సందర్భంలో రుద్రూరు పోలీస్ స్టేషన్కి వెళ్తే పట్టించుకోలేదని, కనీసం నా గోడును పట్టించుకోలేదని, అక్కడి నుంచి ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తే ఎంఆర్ఓ తారాబాయి కూడా బెదిరింపులు చేసిందని, తన భూమిని లాక్కుంటానని తాను ఇష్టం వచ్చినట్టు మాట్లాడడంతో తనకు చాలా బాధ వేసిందని తెలిపాడు. డబ్బు ఉన్నవారికే రుద్రూరు పోలీస్ స్టేషన్, రుద్రూరు తహసీల్దార్ ఆఫీస్ పనిచేస్తుందని, పేదవారికి పనిచేయడం లేదని ఆయన తన గోడును బోధన్ సబ్ కలెక్టర్కు తెలిపారు. ఇప్పటికైనా న్యాయం చేయాలని బోధన్ సబ్ కలెక్టర్కు తన సమస్యను విన్నవించుకున్నాడు.
ఆయన మొహమ్మద్ సాబ్.
ఉమ్.
ఆయన ఇక ఆడ మొకద్దము పెట్టిండు, మూడు నెలలు అవుతుంది.
ఎప్పుడు కొట్టిండు? ఆ, పోలీస్ స్టేషన్ పోయినావా?
పోయినా ఆయన కూడా పిలవంపలేదు ఆయనకు.
ఆ.
నేనే రెండు
మళ్ళీ ఈ విషయం ఎక్కడెక్కడ అప్లికేషన్ ఇచ్చినావు?
కలెక్టర్ దగ్గరికి పోయినా రెండు సార్లు, మూడోసారి పోతే బంద్ ఉన్నది.
ఉమ్.
రెండు సార్లు పోయినా రెండు రాసి తెచ్చిన.
ఉమ్. ఉమ్.
సబ్ కలెక్టర్ దగ్గరికి వచ్చిన ఒకనాడు ఆయన అన్నాడు, చుట్టుపక్కల ఈ సర్వే నంబర్ అంటే వాళ్ళకి అడుగుతాను, ఇయ్యకొచ్చి రాలే.
ఉమ్. ఉమ్.
ఇక్కడికి చేనోడు ఇయ్యలే, ఇక్కడ చేనోడు ఇయ్యలే.
ఉమ్.
ఇక అట్లనే ఊరుకున్నా, నేనేం చేయాలి.
ఉమ్.
ఇంకా వచ్చిన ఇక సబ్ పోయినా ఆ ఎంఆర్ఓ దగ్గరికి పోతే ఎంఆర్ఓ కలమన్నాడు.
ఎంఆర్ఓ రుద్రుడు పోలే? ఆ, ఏమన్నారు?
ఆమె దగ్గరికి పోయి కలిస్తే, ఏమమ్మా మాకు ఇట్లా దింపుతున్నారంటే, అది మేము ఇచ్చిన చేను మేమే గుంజుకుంటామని అన్నది ఎంఆర్ఓ మేడం
నీకు పట్టా ఉంది కదా, ఎట్లా గుంజుకుంటారు?
అన్నది.
ఉమ్.
నిజంగా చెప్తున్నా, సత్యంగా నాకు ఒక ఇద్దరు పిల్లలు ఆ ఉన్నది ఉన్నది అన్నది.
నీకు పట్టా ఉంది కదా? ఆ. ఉమ్.
ఏమమ్మా గరీబ్ వాళ్ళకి ఇంత సతాయిస్తున్నారు, మరి పైసలు ఉన్న వాళ్ళకైతే ఎంబడే పిల్ల పంపుతారు, మా అసలు గరీబ్ వాళ్ళకి ఆయనకి ఎందుకు
రుద్ర పోలీస్ స్టేషన్ ఏమన్నారు?
ఆయన కూడా ఏమనలేదు, పిల్ల పంపుతున్నాడు, పిల్ల పంపలేదు. ఇక ఎనిమిది రోజులు అట్లా నుండి ఇక సప్పుడు దాకోకున్నాను.
ఇప్పుడు ఎంఆర్ఓ న్యాయం చేస్తాను కదా లాస్ట్.
ఏమని ఏం చెప్పలేదు ఇక ఆ మాట.